కేంద్ర ప్రభుత్వం రైతు రుణమాఫీ చేసినా కూడా రుణమాఫీని బేఖాతరు చేస్తూ డబ్బులు కట్టాలని డిమాండ్ నోటీసు పంపిన సంఘటన కమలాపూర్ మండలం నేరెళ్ల గ్రామంలో చోటు చేసుకుంది. నేరెళ్ల గ్రామానికి చెందిన అల్లాటి రాజేశ్వరరావు అనే రైతుకు రెండు వేల ఎనిమిదో సంవత్సరంలో కేంద్ర ప్రభుత్వం రైతు రుణమాఫీ పత్రం జారీ చేసింది. ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘంలో తీసుకున్న రుణం మాఫీ అయినట్టు నాటి ప్రభుత్వం మంజూరు పత్రాన్ని తనకు అందజేసింది. రెండు వేల పదిహేడులో తనకు వేరే బ్యాంకు ద్వారా రుణం పొందడం కోసం ఫ్యాక్స్ నో డ్యూస్ సర్టిఫికెట్ను అందజేసింది. రెండు వేల పంతొమ్మిదిలో సొసైటీ సీఈఓ చోటిమియా తన ఇంటి వద్దకు వెళ్లి తన రుణం డబ్బులు చెల్లించాలని తెలపడంతో చేసేదేమి లేక పదివేల రూపాయలు చెల్లించినట్లు రైతు తెలిపారు. సీఈఓ నాలాంటి చిన్న సన్నకారు రైతులకు నానా ఇబ్బందులు పెడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. సంబంధిత అధికారులకు ఫిర్యాదు చేసినట్లు మీడియా ముందు తెలిపారు. ఉన్నతాధికారులు స్పందించి నాకు రుణం మాఫీ అయినప్పటికీ మళ్లీ డబ్బులు కట్టాలని నన్ను ఇబ్బందులకు గురి చేసే ముఖ్య కార్యనిర్వహణ అధికారిపై చర్యలు తీసుకోవాలని వేడుకున్నారు.
రెండు వేల ఎనిమిదిలో డైరీ అండ్ క్రాప్ లోను రెండు లోన్ తీసుకున్నా. అందులో మాఫీ సర్టిఫికెట్ క్రాప్ మన గవర్నమెంట్ భారత ప్రభుత్వం వారు సర్టిఫికెట్ ఇచ్చిండ్రు. ఇచ్చిన నుంచి మళ్ళీ మధ్యలో ఒకసారి అడిగితే నేను ఈ సర్టిఫికెట్ దొరకకపోతే నేను మళ్ళీ వెనుకలాడి తీసుకుపోయి క్రాప్ లోన్ గురించి అడిగితే మాకు బాకీ ఉన్నాము, మీరు మొత్తం బాకీ కట్టమని ఇచ్చిండు. అయినా కూడా మేము మళ్ళీ అకౌంట్ నంబరు క్లియరెన్స్ అడిగినాం. అడిగితే మాకు నలభై ఎనిమిది వేలు బాకీ ఉన్నట్టు ఇచ్చిండు. ఏసీసీ సెక్రటరీ సోటేమియా గారు దగ్గరికి రెండు మూడు సార్లు క్లియరెన్స్ కొరకు పోయినా, బాకీ ఉన్నది అని చెప్పి ఆయన రెండు మూడు సార్లు కలిసిన నన్ను నెగ్లెక్ట్ కేర్లెస్ చేసిండు, నిర్లక్ష్యం చేసిండు. నువ్వు బాకీ మొత్తం కం కట్టాలని డిమాండ్ నోటీసు ద్వారా ఇచ్చినాం కదా, అట్లే కట్టు అని మాకు రిప్లై ఇచ్చిండు. దాని గురించి కరీంనగర్ పోయినా, కరీంనగర్ పోయి సార్ని కలిస్తే మీరు అక్కడనే చూసుకోవాలి, మీరు వాళ్ళకే వాళ్ళకి సంబంధం లేకపోతే మీరు వాళ్ళు సమాధానం ఇవ్వకపోతే మీరు కోర్టుకు పోండి అని సమాధానం ఇచ్చిండు. అందుకే నేను పై అధికారులను కోరుచున్నాను, సహకారం చేయమని కోరుచున్నాను. కేంద్ర ప్రభుత్వము రైతులకు, సన్నకారు రైతులకు రుణమాఫీ సర్టిఫికెట్ ఇచ్చినా కూడా నన్ను పిఎస్సి సిఏ సిఏ సిఓ నన్ను చాలా ఇబ్బంది పెట్టుకుంటూ నువ్వు బాకీ కట్టాలని ఇబ్బంది పెడతాడు. దాని గురించి పై అధికారులకు నేను తెలియజేసిన. దాని గురించి మీరు పై అధికారులు నాకు తగిన సహాయం న్యాయం చేయగలరని కోరుచున్నాను.